మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన గిరిపురం గ్రామానికి సంబంధించిన వ్యక్తి DCC మహబూబాబాద్ జిల్లా పదవి కోసం దరఖాస్తు ఇచ్చిన పరిస్థితి. యువ నాయకుడు, మరి యువతకి కాంగ్రెస్ పార్టీ ఎంతవరకు ప్రోత్సహిస్తుందో, ఎంతవరకు అవకాశం ఇస్తుందో చూద్దాం. మరి మనతో పాటు నరేష్ రెడ్డి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మనకు వచ్చేసి ఆ నరేష్ రెడ్డి గారు స్థానికంగా డోర్నకల్ కాన్స్టిట్యున్సీ నుండి DCC ప్రెసిడెంట్ గా ఆహ్వానం కోసం దరఖాస్తు ఇస్తున్న పరిస్థితి. నిన్న మహబూబాబాద్ జిల్లాకు సంబంధించిన అక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు అయితే దాంట్లో దరఖాస్తు ఇవ్వడం జరిగింది. సార్ నమస్తే సార్, నా పేరు Sitaram sir, T nine correspondent.
నమస్తే.
మీరు డోర్నకల్ కాన్స్టిట్యున్సీలో నర్సరావుపేటకు సంబంధించిన వారుగా మేము అక్కడ జయపూర్ గ్రామానికి సంబంధించిన సార్.
జయపురం గ్రామం.
స్థానికంగా అక్కడ డోర్నకల్ కాన్స్టిట్యున్సీలో మీరు చాలా సంవత్సరాల నుంచి అక్కడే ఉన్నారు, స్థానికంగా అక్కడే. ఆ మీరు దరఖాస్తు DCC ప్రెసిడెంట్ గా అవకాశం అడిగినట్టుగా దరఖాస్తు కూడా అక్కడ ఇచ్చారు. ఆ ఎంతవరకు మీకు ఆ కాంగ్రెస్ పార్టీకి మీకున్న అనుబంధం ఏ విధంగా ఉంది?
నేను రెండు వేల సంవత్సరంలో నేను ఇంటర్మీడియట్ చదువుతున్న రోజుల్లో నారాయణ కాలేజ్కి అధ్యక్షుడిగా వహించినాను.
Okay
ఆ విద్యార్థి దశ నుండే నేను విద్యార్థి విభాగం అనేటువంటి ఎన్ఎస్యుఐలో చురుగ్గా పాల్గొనేటువంటి. ఆ తర్వాత నేను అప్పట్లో హైదరాబాద్ లో ఉండేది కాబట్టి ఎల్బీ నగర్ సర్కిల్ ఉపాధ్యక్షుడిగా, ఆ తర్వాత హైదరాబాద్ సిటీకి యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా, ఆ తర్వాత రాహుల్ గాంధీ గారు ప్రవేశపెట్టినటువంటి ఎన్నికల ప్రక్రియ ద్వారా యువజన కాంగ్రెస్ నాయకులను ఎన్నుకోవాలనే ఒక ప్రక్రియని ఆ రోజు పెట్టడం వల్ల నేను ఒక individual గా నేను ఎలక్షన్ లో కంటెస్ట్ చేసి మన మహబూబాబాద్ లోక్సభ ఉపాధ్యక్షుడిగా ఆ రోజు ఎలక్ట్ అవ్వడం జరిగింది.
okay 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 okay
ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను ఎన్ను ఎన్నికయ్యాను. ఆ తర్వాత నన్ను డోర్నకల్ నియోజకవర్గంలో అప్పుడు ఉన్న రెడ్డి నాయక్, కవిత కాంగ్రెస్ లో ఉంటే వాళ్ళు టీఆర్ఎస్కి వెళ్ళినప్పటికీ మేము వాళ్ళతో అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు పనిచేసినాం, కానీ పార్టీలు ఏ రోజు మారలేదు.
ఓకే
నేను ఆ రోజు నుంచి అయినా పార్టీతోనే ఉన్నాను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నాకు డోర్నకల్ నియోజకవర్గం నుంచి పిసిసి మెంబర్ గా అవకాశం ఇచ్చినారు. పిసిసి మెంబర్ చేసినాను. ఆ తర్వాత కూడా నేను పార్టీ కార్యక్రమాల్లో ప్రతి పిసిసి ప్రెసిడెంట్ ఎవరున్నా, ఏ ఎవరున్నా ప్రతి పార్టీ కార్యక్రమాలు డోర్నకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి రామచంద్రు నాయక్ గారి గెలుపులో నేను చాలా కృషి చేసినాను. మన లోక్సభ ఎంపీ బలరాం నాయక్ గారి గెలుపు కోసం కూడా మొన్న రెండు వేల ఇరవై మూడు డోర్నకల్ ఎలక్షన్ కి కానివ్వండి, లోక్సభ ఎలక్షన్ కానివ్వండి, నా వంతు పాత్ర నేను పోషించి వారి గెలుపులో నా కాంట్రిబ్యూషన్ నేను చేసినాను. నేను రెండు వేల సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీలోనే విద్యార్థి విభాగంలో, యువజన విభాగంలో, కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్క ఎలక్షన్ లో పాల్గొంటూ పార్టీలో పార్టీకి విధేయుడిగా పార్టీలోనే ఉన్నాను, కానీ పార్టీ మారలేదు. కాబట్టి పార్టీ నన్ను గుర్తించి ఈరోజు నాకు అవకాశం ఇస్తుందని. నాకు అవకాశం ఇవ్వడానికి ఇంకొక ముఖ్య కారణం ఏంటంటే పార్టీలు ఏ రోజు మారలేదు. ఇంకొకటి మహబూబాబాద్ జిల్లా అనేది ప్రత్యేక పరిస్థితి ఏంటంటే మహబూబాబాద్ నియోజకవర్గం కానివ్వండి, అసెంబ్లీ, డోర్నకల్ అసెంబ్లీ కానివ్వండి, మహబూబాబాద్ లోక్సభ కానివ్వండి, ఇవి ఎస్టీ రిజర్వ్.
ఓకే
మేజర్ గా ఈ మహబూబాబాద్ డోర్నకల్ నియోజకవర్గాల్లో ఎంపీటీసీలు కానివ్వండి, ఎంపీపీ కానివ్వండి, జెడ్పీటీసీ కానివ్వండి, అన్ని కూడా ఎస్టీ రిజర్వ్డ్ గా ఉన్నాయి. నేను ఒక జనరల్ కేటగిరీ నుండి వచ్చిన వాడిని. నాకు ఉన్న అవకాశం ఏంటంటే పార్టీ పదవులే.
ఓకే
కాబట్టి అధిష్టానం నన్ను పరిగణనలో తీసుకొని ఒక పార్టీ విధేయుడిగా విద్యార్థి దశ నుండి నేను కష్టపడినాను కాబట్టి ఈ ఎస్టీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీలో ఒక జనరల్ కేటగిరీ నుండి ఉన్న నన్ను గుర్తించి నాకు అవకాశం కల్పిస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
Thank you sir. దాంతో పాటు మన కుటుంబ నేపథ్యం ఏ విధంగా ఉంది ఒక్కసారి పరిచయం చేసుకుందాం. ఎందుకంటే మహబూబాబాద్ జిల్లా కాన్స్టిట్యున్సీ దాదాపుగా ఐదారు ఆ నియోజకవర్గాలు మీ కిందికి వస్తాయి. ఎందుకంటే ఆ పదవి రావడానికి ఆ మీకు వాళ్ళకి అర్హు కూడా లేడా అని ప్రజలు కూడా గమనిస్తూ ఉంటారు. మీ కుటుంబ నేపథ్యం.
నా యాక్చువల్ గా మా కుటుంబ నేపథ్యం ఏంటంటే మా ఫాదర్ ఎప్పుడు బిజినెస్, ఆయనకి రాజకీయాలతో సంబంధం లేదు.
ఓకే
మా ఫాదర్ వాళ్ళ బ్రదర్ ఉన్నారు, ఆయన మొదటి నుంచి ఆయన టీడీపీ అని, తర్వాత టిఆర్ఎస్ అని, ఇప్పుడు కాంగ్రెస్ అని ఉన్నారు. కానీ మేము ఏ రోజు నేను నేను ఇండివిజువల్ గా ఎవరితో సంబంధం లేకుండా నేను మొదటి నుంచి కాంగ్రెస్ లోనే ఉన్నాను.
ఓకే ఓకే
మాది జయపురం విలేజ్, కానీ మేము నేను నా విద్యాభ్యాసం అంతా హైదరాబాద్ లో కొనసాగడం జరిగింది. కాబట్టి నా ఎన్ఎస్యుఐ కాలేజ్ అధ్యక్షుడు కానీ యువజన కాంగ్రెస్ లో ఎల్బీ నగర్ లో హైదరాబాద్ సిటీలో ఎందుకు చేసిన అంటే ఆ టైంలో నేను హైదరాబాద్ లో ఉండాలి ఉండడం వల్ల నేను అక్కడ చేయడం జరిగింది.
ఓకే
తర్వాత రాహుల్ గాంధీ గారు ప్రవేశపెట్టినటువంటి యూత్ కాంగ్రెస్ ఎలక్షన్ సిస్టమ్ వచ్చినప్పుడు నేను ఇక్కడ స్థానికుడిని కదా, ఇక్కడ చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి అప్పటి నుంచి కూడా నేను మహబూబాబాద్ జిల్లాలోనే అప్పటి ఉమ్మడి వరంగల్ జిల్లాలో చాలా చురుగ్గా పాల్గొంటూ ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడైనటువంటి అప్పటి అధ్యక్షుడు దొంతి మాధవరెడ్డి గారు కానివ్వండి, ఆయన తర్వాత ఆయన రాజేందర్ రెడ్డి గారితో కానివ్వండి, నేను చాలా చురుగ్గా పాల్గొనడం జరిగింది. నాకంటూ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ నాయకుడిగా మంచి గుర్తింపు ఉన్నది. కాబట్టి నాయకులందరూ కూడా నాకు మద్దతు ఇస్తారని, నేను కుటుంబ నేపథ్యం కాకుండా నా ఈ విద్యార్థి విభాగం నుంచో యూత్ కాంగ్రెస్ నుంచో పాత ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్న నాయకులందరితో నాకున్నటువంటి సంబంధాల వల్ల వాళ్ళందరూ నన్ను గుర్తిస్తారు. కాబట్టి పాతగా నేను పార్టీలోనే ఉన్నా కాబట్టి వాళ్ళందరూ కూడా వారి మద్దతు నాకు ఇచ్చి నన్ను ఈ డిసిసి పదవి దక్కేలా చేస్తారని ఆశిస్తున్నాను.
Thank you sir. దాంతోపాటు మన స్థానిక ఎమ్మెల్యే మహబూబాబాద్ సంబంధించిన మురళీనాయక్ ఉన్నారు. మీకు మురళీనాయక్ సార్కి అనుబంధం ఏ విధంగా ఉంది?
మురళీ నాయక్ గారు ఎమ్మెల్యే అవ్వకన్నా ముందు కూడా వారి సతీమణి ఉమా మురళీ నాయక్ గారితో కూడా నాకు మంచి సన్నిహితం.
ఓకే ఓకే
అప్పుడు ఆమె మున్సిపల్ చైర్మన్ ఉన్న రోజుల్లో నుంచి కూడా నాకు ఉమా మేడం గారితో మంచి సత్సంబంధాలు. నేను ఆ రోజు నుంచి కూడా వాళ్ళతో మంచిగా ఉన్నాను.
అవును.
మురళీనాయక్ గారు ఎమ్మెల్యే కాకముందు ఆయన డాక్టర్ ప్రాక్టీస్ చేసుకునేటప్పుడు రాజకీయాల్లో లేని రోజు నుంచి కూడా వాళ్ళ సతీమణి గారితో కలిసి ప్రయాణం చేసినాము.
Okay
ఆయన ఎమ్మెల్యే చేసిన రోజు నుంచి కూడా ఆయన గెలుపుకు కూడా నేను చాలా కృషి చేసినాను.
ఓకే
నాకు ఎంఏ మురళీనాయక్ గారికి మంచి సంబంధాలు.
okay thank
Murali Naik గారికే కాదు, మురళీనాయక్ గారితో కానివ్వండి, డోర్నకల్ రామచంద్ర నాయక్ గారితో కానివ్వండి, మన లోక్సభ ఎంపీ బలరాం నాయక్ గారితో కానివ్వండి, బలరాం నాయక్ గారు అబ్బాయి సాయి శంకర్ గారు యూత్ కాంగ్రెస్ లో ఉన్నారు, ఆయనతో కానివ్వండి, ఈ రోజు మన మహబూబాబాద్ జిల్లా యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు అయ్యప్ప రెడ్డి గారితో కానివ్వండి, పార్టీలో ఉన్న వివిధ విద్యార్థి విభాగం కానివ్వండి, యువజన విభాగం, మహిళా, ఎస్టీ సెల్ అందరితో కూడా నాకు మంచి సత్సంబంధాలు.
okay అవును. Okay ఓకే thank you sir.
కాబట్టి ఈ సత్సంబంధాలే నన్ను అధ్యక్షుడిని చేస్తాయని నమ్మకము.
నమ్మకం.
పార్టీ విధేయత, పార్టీ క్యాడర్తో ఉన్న నా సత్సంబంధాలే నన్ను అధ్యక్షుడినిగా చేస్తాయని నాకు ఒక విశ్వాసం.
సార్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, ఆ ఉమ్మడి వరంగల్ జిల్లా ఉన్నప్పుడు సురేందర్ రెడ్డి గారు సురేందర్ రెడ్డి గారు ఒక పెద్ద బిడ్డ రాజకీయ గురువుగా కూడా తను తనకుంది ఒక ఫేత్.
అవును అవును
అది మన మీ నియోజకవర్గం డోర్నకల్ కాన్స్టిట్యున్సీ నుంచి
నియోజకవర్గమే కాదండి, ఆయన వరంగల్ ఉమ్మడి జిల్లాకే ఆయన ఈ రోజు ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ఆయన దగ్గరే రాజకీయ.
ఒక ఉమ్మడి జిల్లా నియోజక సార్కి సార్కి మీకున్న ఆ అనుబంధం ఏ విధంగా పంచుకున్నారు?
నాకు సురేందర్ రెడ్డి గారిని పరిచయం చేసిన వ్యక్తి మన డోర్నకల్ నియోజకవర్గంలో నాకన్నా ముందు ఉన్న పిసిసి మెంబర్ రామసాయం రంగారెడ్డి గారని.
Okay
Ramasayam Rangareddy గారితో నేను బాగా సన్నిహితంగా ఉండేవాడిని.
okay
తర్వాత రంగారెడ్డి గారు టీఆర్ఎస్ లోకి వెళ్ళిపోయినారు, నేను కాంగ్రెస్ లోనే ఉన్నాను.
okay
Surender Reddy గారికి నన్ను రా రంగన్న గారు, రామసాయం రంగారెడ్డి గారిని రంగన్న అని పిలుస్తారు.
ఓకే
రంగన్న అంటే బాగా సీనియర్ నాయకులు డోర్నకల్ నియోజకవర్గం.
okay
Ranganna నన్ను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది సురేందర్ రెడ్డి గారితో కూడా. సురేందర్ రెడ్డి గారు కూడా నన్ను వ్యక్తిగతంగా మంచిగా గుర్తిస్తారు, వారి దగ్గర నాకు మంచి గుర్తింపు ఉంది.
ఓకే
ఆ తర్వాత కానివ్వండి, రంగన్న టీఆర్ఎస్ లో పోయినా నేను దొంతి మాధవరెడ్డి, అప్పుడు అధ్యక్షుడు దొంతి మాధవరెడ్డి గారితో తరచూ సురేందర్ రెడ్డి గారితో కలుస్తూ ఉండేవాడిని. సురేందర్ రెడ్డి గారి ఆశీస్సులు కూడా నాకు
ఉన్నాయండి. రంగన్న అంటే కబడ్డీ ప్లేయర్ రంగన్న,
కాదండి, తానంచెర్ల రంగారెడ్డి గారు.
చంద్ర రంగారెడ్డి. ఇంకా ఇప్పుడు గిరిజన ప్రాంతం మహబూబాద్ మొత్తం గిరిజన ప్రాంతము. ఆ DCC పదవికి పూర్తి అర్హుడు అని మీరు పూర్తి స్థాయిలో రెండు వేల ఏడు నుంచి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశారు.
అవును,
అది ఒక మంచి సందేశం, మంచి విషయం కూడా అది. దీన్ని అనుగుణం తీసుకొని గిరిజన ప్రాంతాలకు మీ యొక్క సలహా సూచనలు, ఆ DCC పదవి మీకు వస్తే మీరేం చేయబోతారు?
ఇది ముఖ్యంగా ఇప్పుడు మీరు చెప్పినట్టు మహబూబాబాద్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో నుంచి మహబూబాబాద్ జిల్లా సపరేట్ అయినాక మహబూబాబాద్ లో ఉన్నది రెండు నియోజకవర్గాలు, మహబూబాబాద్, డోర్నకల్.
అవును
పక్క ఆనుకునున్న ఇల్లందు కాన్స్టిట్యున్సీలో రెండు మండలాలు, అది ఎస్టీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీ.
అవును అవును
పాలకుర్తి నియోజకవర్గంలో రెండు మండలాలు, అదొకటి జనరల్ కాన్స్టిట్యున్సీ, అది వరంగల్ లోక్సభ, మహబూబాబాద్ లోక్సభ కాదు.
ఓకే
మళ్ళీ ములుగు కాన్స్టిట్యున్సీ ఎస్టీ నియోజకవర్గం, అందులో రెండు మండలాలు. కాబట్టి మేజర్ గా మహబూబాబాద్ జిల్లా అనేది ఎస్టీ జనాలు ఎక్కువ, జనాభా ఎస్టీ ఎక్కువ, ఎస్టీ పాపులేషన్ ఎక్కువ.
అవును అవును
నాకు ఏ రకంగానూ రాజకీయంగా పోటీ చేయడానికి అవకాశం లేదు కాబట్టి నాకున్న ఏకైక అవకాశం పార్టీ పదవే.
అవును అవును
కాబట్టి నేను పార్టీ పార్టీ డెవలప్మెంట్ కోసమే నేను కృషి చేస్తాను.
అవును
ఈ ఎస్టీ నియోజకవర్గంలో అభ్యర్థులు ఎవరైనప్పటికీ స్థానికంగా గ్రాస్ రూట్ లెవెల్ నుంచి సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీ ఏ ఎలక్షన్ అయినా నేను పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తూ, పార్టీ నిర్ణయం తీసుకున్నటువంటి అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేస్తూ పార్టీని బలోపేతం చేయడం నా లక్ష్యం.
సార్
అలాగే మన మహబూబాబాద్ నియోజకవర్గం, మహబూబాబాద్ జిల్లా కొత్తగా ఏర్పడింది. మహబూబాబాద్ జిల్లాకి ఒక పార్టీ ఆఫీస్ లేదు. నేను అధ్యక్షుడిని అయితే గనక మహబూబాబాద్ కంటూ ఒక పార్టీ ఆఫీస్ నెలకొల్పాలని,
చెప్పమని మాట్లాడండి సార్.
మహబూబాబాద్ పార్టీ ఆఫీస్ నెలకొల్ప మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఒక పార్టీ ఆఫీస్ ఉండాలనేది నా ఒక లక్ష్యం.
సార్, గల్లీ లీడర్ల నుంచి ఢిల్లీ లీడర్ల వరకు పూర్తి స్థాయిలో మీకు ఒక పట్టు ఉంది.
అవును,
ఇది మాత్రం పూర్తి స్థాయిలో కనిపిస్తుంది. మీరు మాట్లాడే ఆ చాతుర్యంలోనే ఉంది. ఎందుకంటే తిరగలేకపోతే మాట్లాడలేరు. గల్లీ లీడర్ ఢిల్లీ లీడర్ ఉంది, కానీ మీకు ఒక యువతగా ఉంది, ఒక యువ యువ నాయకుడుగా బయటకు వచ్చారు. యువతకు కాంగ్రెస్ పార్టీ పట్టం కడుతుందా ఆ పీఠాన్ని?
రాహుల్ గాంధీ గారు ఏఐసిసిలో ఒకసారి చెప్పడం జరిగింది. ఏమని అంటే, యువతకి యాభై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ల కింద ఉన్న యువతకి పార్టీ పదవులలో ఫిఫ్టీ పర్సెంట్ అవకాశం కల్పించాలని, ఎలక్షన్లలో కానివ్వండి పార్టీ పదవులలో కానీ యువతకి యాభై ఏళ్ల లోపల ఉన్న యువతకి ఫిఫ్టీ పర్సెంట్ అవకాశాలు, అంటే రిజర్వేషన్లు అనుకూలిస్తే పోటీ చేయడానికి, రిజర్వేషన్లు అనుకూలించని చోట పార్టీ పదవులకు కానీ యువతకి ఫిఫ్టీ పర్సెంట్ అవకాశాలు కల్పిస్తా అన్నారు.
ఓకే,
నాకు మీరు అన్నట్టు రాష్ట్ర స్థాయిలో, కేంద్ర స్థాయిలో నేను ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు, ఈ రోజు ఏఐసిసి సెక్రటరీగా ఉన్నటువంటి చెల్లా వంశీచంద్ రెడ్డి గారు ఏఐసిసి అధ్యక్షుడిగా ఉన్న రోజు నేను వారి కమిటీలో ప్రధాన కార్యదర్శిగా చేసినాను. తర్వాత నేను యూత్ కాంగ్రెస్ లోక్సభ జనరల్ సెక్రటరీ అయినప్పుడు కూడా ఆ రోజు వంశీచంద్ రెడ్డి గారే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు, వారితో కలిసి పనిచేయడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ రోజు రాజ్యసభ ఎంపీగా ఉన్నటువంటి అనిల్ యాదవ్ గారు అధ్యక్షత వహించినారు. వారి కమిటీలో నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రధాన కార్యదర్శిగా నేను వారి నాయకత్వంలో పనిచేయడం జరిగింది. నాకు రాష్ట్ర నాయకత్వంలో యువజన విభాగంలో కానివ్వండి, విద్యార్థి విభాగంలో కానీ వంశీచంద్ రెడ్డి గారితో, అనిల్ కుమార్ యాదవ్ గారితో, ఈ రోజు ఎంపీగా ఉన్నటువంటి చామల కిరణ్ రెడ్డి గారితోని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో, రేవంత్ రెడ్డి గారితో, పిసిసి ప్రెసిడెంట్లుగా వాళ్ళతోని నేను కలిసి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నా. వీళ్ళందరి దగ్గర నాకు వ్యక్తిగత గుర్తింపు ఉంది కాబట్టి నాకు ఈ అవకాశం దక్కుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
ప్రజలందరూ ఆ, కొద్దిగా బాధగా ఉన్నారు సార్. ఎందుకంటే మహబూబాబాద్ కాన్స్టిట్యున్సీకి సంబంధ నియోజకవర్గం జిల్లా పీఠానికి సంబంధించిన దాంట్లో గళం విప్పే వాళ్ళు లేరు, మాట్లాడి బలంగా మాట్లాడేవారు లేరు డిసిసి పదవి పదవికి సంబంధించిన దాంట్లో అని బాగా బాధపడుతున్న తరుణంలో మీ యొక్క వాయిస్ వచ్చింది. తర్వాత మీరు కూడా దరఖాస్తు పెట్టిన పరిస్థితి ఇది.
ఏం లేదు.
అన్ని అన్ని కోణాల్లో అన్ని కోణాల్లో గుర్తించి ఒక యువతకు ఇస్తారా లేదా అనేది చర్చించుకున్న అంశంగా నడుస్తుంది బయట. మరి యువతకు ఇస్తారా లేదా అనేది కూడా పూర్తి స్థాయిలో ఏమంటున్నారంటే ఆ కొంత రేవంత్ రెడ్డి గారికి వర్గానికి కొంతమంది, ఏం రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన వాళ్ళు కొంతమంది, ఇట్లా మురళీ నాయక్ సంబంధించిన వాళ్ళు ఇట్లా అని చేసుకొని యువతకు పక్కకు పెట్టాలి అని కొందరు అనుకుంటే దీన్ని ఎలా చూస్తారు మీరు?
చూడండి, నేను మొదటి ఒకటి చెప్తాను. మీరు ఇప్పుడు అంటున్నట్టు రేవంత్ రెడ్డి గారి వర్గం, వేం నరేందర్ రెడ్డి గారి వర్గం, మురళీ నాయక్ వర్గం, ఏ వర్గం లేదండి. కాంగ్రెస్ పార్టీ వర్గం, రాహుల్ గాంధీ గారి వర్గం, ఇదే తప్ప ఎవరి వర్గాలు లేవు.
ఓకే,
అందరూ నాయకులు సమిష్టిగా కలిసి పనిచేస్తున్నారు, అందరూ సమన్వయంతో పార్టీ నడుస్తుంది. రెండవది, మీరు అన్నట్టు గలం విప్పేవారు లేరు అని అంటున్నారు. లేదండి, ఇప్పుడు భరత్ చందర్ రెడ్డి గారు ఉన్నారు.
అవును
గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా వారే కాంగ్రెస్ పార్టీకి మహబూబాబాద్ జిల్లాలో పెద్ద దిక్కై వారు నడిపిస్తున్నారు. ఈ రోజు రామచంద్ర నాయక్ గారు గెలిచిందన్నా, మా మురళీ నాయక్ గారు గెలిచిందన్నా, మహబూబాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఈ రోజు కార్యకర్తల్ని కాపాడుకున్న వ్యక్తిగా వారే మహబూబాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని కాపాడిండ్రు.
అవును అవును వాస్తవం.
కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కుగా భరత్ చంద్ర రెడ్డి గారు వివరించిండ్రు.
అవును
అక్కడ నాయకత్వ లోపము, గలం విప్పే లోపము ఏనాడు లేదు.
అవును
భరత్ చంద్ర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ పక్షాన చాలా బలంగా ఉన్నారు.
అవును
కార్యకర్తలని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కార్యకర్తలను కాపాడుకుంటూ ఈ రోజు ఎమ్మెల్యే ఎంపీల గెలుపుకి కృషి చేసి ఈ రోజు ఎమ్మెల్యేలు అయినారంటే అది కేవలం భరత్ చంద్ర రెడ్డి గారి కృషి. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఇలా ఉంది అంటే దానికి కేవలం భరత్ చంద్ర రెడ్డి గారు. మాకు ఎటువంటి వర్గాలు లేవు.
ఓకే
కాంగ్రెస్ పార్టీ మా జెండా, నాయకుడు రాహుల్ గాంధీ, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా నాయకుడు.
ఓకే
నుండి విద్యార్థి విభాగం కాలేజ్ అధ్యక్షుడిగా, ఆ తర్వాత యువజన కాంగ్రెస్ లో ఎల్బీ నగర్ పట్టణ ఉపాధ్యక్షుడిగా, తర్వాత హైదరాబాద్ సిటీ జనరల్ సెక్రటరీగా రాహుల్ గాంధీ గారు ప్రవేశపెట్టినటువంటి యూత్ కాంగ్రెస్ ఎలక్టెడ్ సిస్టంలో మహబూబాబాద్ లోక్సభకి ఉపాధ్యక్షుడిగా, నెక్స్ట్ టర్మ్ లో మళ్ళీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. ఎన్నికల ద్వారా ఎన్నుకోవడం జరిగింది. దాని తర్వాత డోర్నకల్ కాన్స్టిట్యున్సీ పిసిసి అభ్యర్థిగా నియమించడం అయింది. నాది డోర్నకల్ నియోజకవర్గం, మహబూబాబాద్ లోక్సభలో అసెంబ్లీ డోర్నకల్.
సార్ పేరు చెప్పండి.
నెలకుర్తి నరేష్ రెడ్డి, మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండలం జయపురం గ్రామం వాస్తవ్యుడను. నేను విద్యార్థి విభాగంలో ఉన్నప్పటి నుండి హైదరాబాద్ లో చదువుకున్నాను కాబట్టి విద్యార్థి విభాగంలో ఉన్నప్పుడు నా ఇంటర్మీడియట్ కాలేజ్లో కాలేజ్ అధ్యక్షుడిగా, ఆ తర్వాత అప్పుడు నేను హైదరాబాద్లో ఉండే కాబట్టి ఎల్బీ నగర్ పట్టణ ప్రధాన కార్యదర్శిగా, ఆ తర్వాత హైదరాబాద్ సిటీ ప్రధాన కార్యదర్శిగా, రాహుల్ గాంధీ గారు ప్రవేశపెట్టినటువంటి ఎలక్షన్ సిస్టమ్ ద్వారా యువజన కాంగ్రెస్ ఎలక్షన్ లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మొదటిసారిగా నేను మహబూబాబాద్ లోక్సభ ఉపాధ్యక్షుడిగా ఎన్నికయ్యాను. మళ్ళీ ఎలక్షన్లలో రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నిక కావడం జరిగింది.
పనిచేసే వాళ్ళని గుర్తిస్తారు అని మీరు అనుకుంటున్నారా? చెప్పండి
రాహుల్ గాంధీ గారు ఈ సమస్య రాకూడదని వారు కొత్త ఒరవడితో DCC అధ్యక్షులను ఎన్నుకోవడానికి ఏఐసిసి అబ్జర్వర్లని, ఏఐసిసి అబ్జర్వర్లకు అనుసంధానంగా పిసిసి నుంచి అబ్జర్వర్లను వేసి స్థానికంగా ఉన్న నాయకత్వాన్ని కలిసి గ్రామ స్థాయిలో, మండల స్థాయి, బూత్ స్థాయి, నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరినీ వ్యక్తిగతంగా కలిసి అభిప్రాయ సేకరణ చేపట్టడం జరుగుతుంది. ఈ అభిప్రాయ సేకరణలో ఏ ఒక్క నాయకుడి ప్రమేయం లేదు. ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, ఏ నాయకుడు కూడా ప్రమేయం లేకుండా ప్రత్యక్షంగా పార్టీ పనిచేస్తున్నటువంటి నాయకులతోనే అబ్జర్వర్లు వన్ టు వన్ గా అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. ఈ అభిప్రాయ సేకరణలో ఎవరికైతే క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నటువంటి పార్టీ కార్యకర్తలు మొగ్గు చూపుతారో వీళ్ళు వాళ్ళ అదే దాన్ని చాలా పారదర్శకతతో అభిప్రాయ సేకరణ చేసి అభిప్రాయ సేకరణలో ఎవరి పేరు ఎక్కువగా కార్యకర్తలు కోరుకుంటున్నారో వారినే చేస్తానని రాహుల్ గాంధీ గారు ఈ సిస్టంలో కొత్త ఒక ఒరవడిని తీసుకురావడం జరిగింది. ఈ ఈ సిస్టమ్ పైన మాకు పూర్తి స్థాయిలో నమ్మకం ఉంది. ఇది పూర్తి పారదర్శకతతో జరుగుతుంది. ఏ ఒక్క నాయకుల ప్రమేయం ఉండదు ఇందులో. కాబట్టి ఇది ఏ ఒక్కరి ప్రమేయంతోనో ఇంకోటో జరిగేది కాదు. మాకు నమ్మకం ఉంది పూర్తి స్థాయిలో.
సార్, ఇప్పుడు మీ పేరుని ఢిల్లీ లెవెల్లో పంపిస్తారు అనుకుంటున్నారా సార్?
నా పేరు ఢిల్లీ లెవెల్లో పంపిస్తారని అనుకోవడానికో లేదా ఢిల్లీ లెవెల్లో పంపిస్తే అయ్యేదో ఇది కాదండి. ఇప్పుడు ఒక కొత్త పద్ధతిలో చెప్పినాం కదా, క్షేత్రస్థాయిలో కార్యకర్తల యొక్క అభిప్రాయ సేకరణ, కార్యకర్తల అభిప్రాయం ఏదైతే అదే పై పంపిస్తారు. కార్యకర్తల అభిప్రాయాన్ని ఢిల్లీ ప్రకటిస్తారు తప్ప ఢిల్లీ నుంచి ఎవరో ప్రకటిస్తారు, పైనుంచి నాయకులు ఎవరో ప్రకటిస్తారు అనేది తప్పు. ఇది ఒక అపోహ. ఇదంతా పూర్తి పారదర్శకతతో జరుగుతున్న పద్ధతి. కేవలం క్షేత్రస్థాయిలో ఉన్న పార్టీ నాయకులే దీనికి
ఒక్కసారి మీ రిక్వెస్ట్ గా రాహుల్ గాంధీ గారికి మీరు ఏమైనా అడగదలుచుకున్నారా? మీకు మీ నాయకుడు, అందరి నాయకుడు రాహుల్ గాంధీ, మీరేమైనా అడగదలుచుకున్నారా?
ఇది దానికోసమనే ఎన్నికల ప్రక్రియను పెట్టి నాయకత్వ లక్షణాలు ఉన్న వాళ్ళే పైకి వచ్చేటట్టు ఒక అవకాశం ఇచ్చిండ్రు మాకు. దానివల్లనే నేను నాయకుడైనా అని చెప్పగలను.
మీరు రాహుల్ గాంధీ గారిని ఏమైనా అడగదలుచుకున్నారా రిక్వెస్ట్ గా?
రాహుల్ గాంధీ గారు మాకేం అడిగే అవకాశం ఇవ్వలేదండి. రాహుల్ గాంధీ గారు క్షేత్రస్థాయి నుంచి ఒక ఆలోచన చేసి కింది స్థాయిలో పనిచేస్తున్న నాయకులకు, కార్యకర్తలకు గుర్తింపు రావట్లేదు అని ఆ ఒక వారసత్వ రాజకీయాలు అంతమైపోవాలి, ఇక్కడే వారసత్వ రాజకీయాలు ఉండకూడదని, డబ్బున్న వాళ్ళు వారసత్వం వారసులు రా వస్తున్నారు, క్షేత్రస్థాయిలో నిబద్ధతతో పనిచేసే నాయకులు కనుమరుగవుతున్నారు అనే ఒక ఉద్దేశంతో వారు ఎన్ఎస్యూలో కానివ్వండి, యూత్ కాంగ్రెస్ లో కానివ్వండి, ఒక ఎలక్షన్ పద్ధతి ద్వారా నాయకత్వ లక్షణాలు ఉన్న వాళ్ళే, గుర్తింపు ఉన్న వాళ్ళు, పబ్లిక్ లో తిరిగేటోళ్ళే ఓట్లు వేయించుకోగలుగుతారు అని ఒక ఎలక్షన్ సిస్టమ్ తెచ్చి ఎలక్షన్ ద్వారా నాయకులను ఎన్నుకోవడం అనే ఒక పద్ధతిని తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు అదే పద్ధతిని బీసీసీలకు కూడా పైన ఎక్కడో కూర్చుని ఎవరితోనో ఎమ్మెల్యేలతోనో ఎంఏ ఎంపీలతోనో జిల్లా నాయకులతోనో సంప్రదించకుండా క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న పార్టీ కార్యకర్తలను సంప్రదించి పార్టీ కార్యకర్తల అభిప్రాయాన్నే వారి నిర్ణయంగా ఇప్పుడు చేయడం జరిగింది. కాబట్టి నాకు ఆ నిర్ణయం ద్వారానే ఎన్ఎస్యూలో యూత్ కాంగ్రెస్ లో అవకాశం వచ్చింది. ఇప్పుడు ఆ పద్ధతి వల్లనే నాకు DCC అధ్యక్ష పదవి కూడా నాకు వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
సార్, కాంగ్రెస్ పార్టీకి మీనాక్షి నటరాజన్ పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తను తీసుకున్నారు. మరి DCC పదవులకు సంబంధించిన ఆశావాహులకు, పనిచేసే వాళ్ళకు పూర్తి స్థాయిలో ఆ మేడం పూర్తి స్థాయిలో సహకరిస్తా అంటారా? పనిచేసే వాళ్ళ కార్యకర్తల నుంచి స్థాయి నుంచి ఆ ఢిల్లీ లెవెల్ వరకు.
తప్పకుండా మీనాక్షి నటరాజన్ గారు వారికి ప్రభుత్వంతో సంబంధం లేదు.
ఓకే.
వారు ఏఐసిసి ఇన్ఛార్జ్, తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ గా వారి లక్ష్యం పార్టీ పటిష్టత. మీనాక్షి నటరాజన్ గారిని మీరు చూసినారు, వారికి ఏ హంగు ఆర్భాటాలు ఉండవు. వారి లక్ష్యం ఒకటే, పార్టీకి కష్టపడి పనిచేసిన వాళ్ళు నష్టపోకూడదు, పార్టీని పటిష్టపరిచేందుకు మంచి నాయకత్వ లక్షణాలు నాయకులని బయటకు తీసుకురావాలి అనేది వారి లక్ష్యం. వారు ప్రతి ఒక్క అభ్యర్థిని DCC పదవికి అప్లై చేసుకున్న ప్రతి ఒక్క అభ్యర్థి యొక్క బ్యాక్గ్రౌండ్ చెక్ చేయడం జరుగుతుంది. వారు అంటే పార్టీలో ఎప్పటి నుంచి ఉన్నారు, పార్టీలో వారికి ఏంటి నాయకత్వం పైన రేపు DCC ఇస్తే నాయకత్వం పైన వారికి ఎటువంటి అవగాహన ఉంది, DCC ఇస్తే రేపు ఫ్యూచర్ లో భవిష్యత్తులో పార్టీని ఏ రకంగా నడుపుతారు అనే ప్రతి దాన్ని ప్రతి కోణంలో వారు దాన్ని అధ్యయనం చేసి అభ్యర్థిని ఎంచుకుంటారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు.